గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలోని చౌటాకూర్, రాయికోడ్ మండలాల్లో బీభత్సం సృష్టించింది. ఈ భారీ వర్షానికి ప్రధాన రహదారులు జలమయం అవడమే కాకుండా చెరువులు, కుంటలు నిండు కుండలను తలపిస్తున్నాయి. చౌటాకూర్ మండలంలోని పలు గ్రామాల్లో వర్షం బీభత్సానికి శిథిలావస్థలో ఉన్న ఇల్లు నేల కూలడమే కాకుండా పలు చోట్ల పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇల్లు కూలే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. మరోవైపు భారీ ఈదురుగాలుల కారణంగా పోసానిపేట రహదారిపై అర్ధరాత్రి చెట్టు విరిగి పడటంతో రహదారికి ఇరువైపులా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చెట్టు రహదారికి అడ్డుగా తెలియపడ్డ విషయం తెలుసుకున్న స్థానికులు చెట్టును పక్కను పక్కకు తొలగించడంతో ప్రస్తుతం రాకపోకలు కొనసాగుతున్నాయి. రాయికోడ్ మండలంలో వర్షం బీభత్సానికి ప్రధాన రహదారుల గుండా బురద నీరు పోటెత్తింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కారణంగా రాయికోడ్ మండల కేంద్రంలోని పురాతన ఇళ్లు ధ్వంసమయ్యాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించిన విషయం తెలిసిందే. శిథిలావస్థలో ఉన్న దూరంగా ఉండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సైతం కోరుకుంటున్నారు.
ఏమి పోరికి తట్టాసరమ్మ ఇల్లు కూలిపోయింది. ఇల్లుని చూసి వచ్చినారు.
బంక్ మొత్తం
ఈడ మరి మంచిగా నీట్గా కొడుతుంది
కలిపి మొత్తం చిన్నగా పోతుంది.
అలాగే చేసిన
అదే ఇది.
అది నెత్తి మీద పడాలదిరా పెంక పొదల పడదు ఒక పెంక అంత అయినాక అక్కడ పండుకున్నాం పెంక మంచి.
మా గ్రామం చౌటాకూర్.
మూడు రోజుల నుంచి వర్షం వస్తుంది.
మూడు రోజుల సంది వర్షం పడ్డది.
మా ఇల్లు కూలిపోయింది.
వర్షం పడి ఒంటి గంట రాత్రికి ఇల్లు కూలిపోయింది. నాలుగు ఫ్యామిలీ నాలుగు నలుగురు నలుగురు ఉన్నాము.
నాలుగు కుటుంబాలు.
ఒక నాలుగు కుటుంబంలో ఇల్లు కూలిపోయింది. తెల్లని దాకా ఒంటి గంట రాత్రిలో అన్ననే వాడి సచ్చిన ఇళ్ళని. ఎవరికి ఏం కాలేదు సార్. ఇక ఇళ్ళలో ఇలా కూర్చున్నాం. ఈ అట్టనే నాలుగు కుటుంబం.
నాలుగు.
పద్మమ్మ, దమి పద్మమ్మ.